Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఆంధ్ర రాష్ట్రం 2024 తర్వాత ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారో అప్పటికి ఇప్పుడు ఈరోజు ఒక 1 మంత్ కూడా కాలేదు. 1 మంత్ లోపే ఔటర్ రింగ్ రోడ్ అనేది అమరావతి వైపు శాంక్షన్ అయిపోయింది. ఇంకోటి BPCL or something ఒక 250 కోట్లతో పెట్టుబడి అనేది స్టార్ట్ చేశారు. అది కన్ఫర్మ్ అయిపోయింది అఫీషియల్గా. సో దీన్ని ఎలా చూడొచ్చు? ఆంధ్ర రాష్ట్రం ఏదైతే 25 సంవత్సరాలు వెనుకబడిన తర్వాత వెనుకబడిందని ఒక టాక్ వచ్చిందో ఇప్పుడు పరుగులు పెడుతుందో ఒక 50 సంవత్సరాల ముందు?
అంటే 2014-19 మధ్యలో ఆంధ్ర రాష్ట్రం విడిపోగానే అమరావతి రాజధానిగా ఏదైతే మనం అనుకోని ముందుకెళ్లారో చంద్రబాబు నాయుడు గారు, ఆ రోజున్నంత స్పీడు ఊపు అనేటువంటిది మనం ఇప్పుడు ఇంత తొందరగా ఎక్స్పెక్ట్ చేయటం అనేటువంటిది అత్యాశ అవుతుంది. కారణం ఏంటంటే 2019-24 మధ్యన వ్యవస్థలన్నీ విధ్వంసం చేయబడ్డాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా నాశనం అయిపోయింది, రోడ్లు కానీ మిగతావి కానీ, పరిశ్రమలు అనేవి ఉన్న వాటిని కూడా తరిమేసి కక్ష సాధింపుగా వెళ్ళిన తర్వాత ఏంటంటే వెంటనే జరిగిపోతుంది అనేటువంటిది ఎంత దౌర్భాగ్యమైనటువంటి విషయం అంటే, ఔటర్ రింగ్ రోడ్డు మేము శాంక్షన్ చేస్తామంటే కూడా వీళ్ళు మాకు అవసరం లేదని లెటర్ ఇచ్చి వచ్చారు.
ఓకే.
ఏ రాష్ట్ర ప్రభుత్వం అన్నా చేస్తుందా? వాళ్ళు ఏమన్నారు, ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ వరకు మీరు చేసి ఇవ్వండి, రోడ్డు మేము వేస్తామన్నారు. మనం అడిగితే ఇచ్చేదేవాడు ల్యాండ్? మనం అట్లాంటివి పెట్టుకోం కదా, బటన్ నొక్కాలి, ఊరికే వాళ్ళకి అన్నీ ఫ్రీగా ఇవ్వాలి. అలాంటప్పుడు వీళ్ళకి రింగ్ రోడ్లు అవసరం లేదు, ఇండస్ట్రీస్ అవసరం లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారి పనిచేసే విధానం ఎలాంటిది అనేది మనందరికీ తెలుసు. ఒక సిస్టమేటిక్ వేలో ఆయన వెళ్తారు. ఇంకా మీరు అన్నట్టుగా నెల రోజులు కూడా కాకముందే పోలవరం వెళ్ళి చూసి వచ్చారు, అమరావతి చూశారు, రెండింటి మీద రెండు శ్వేతపత్రాలు అనేటువంటివి రిలీజ్ చేయడం జరిగింది. ఢిల్లీ వెళ్ళారు, వాళ్ళకి ఏం కావాలనేది క్లియర్గా. అదృష్టం కొద్దీ ఏంటంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ అదృష్టం ఏంటంటే భారతదేశంలో మూడోసారి వచ్చినటువంటి ఎన్డీఏ గవర్నమెంట్కి ఆక్సిజన్ లాగా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం అనేటువంటిది, ఇది లేకపోతే అక్కడ లేదు అనేటువంటి పరిస్థితి వచ్చింది. అది ఒక రకంగా ఆంధ్రప్రదేశ్కి అదృష్టం. కాబట్టి ఇవాళ ఏది అడిగినా ఆంధ్రప్రదేశ్ చేయాల్సినటువంటి పరిస్థితుల్లో ఢిల్లీ ఉంది. అలా అని చెప్పేస్తని 45 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా ఏది పడితే అది అడగరు. ఆయనకి రాష్ట్రానికి ఏం కావాలో అది మాత్రం వాళ్ళని కన్విన్స్ చేసి తెచ్చుకునేటువంటి చాకచక్యం ఆయనకుంది. పైగా ఈ పరిస్థితి కలిసి వస్తూ ఉంది. అలా అడగాలనుకునే వాళ్ళైతే మాకు ఖచ్చితంగా ఒక 6 మినిస్ట్రీలు కావాలి అంటే కూడా చచ్చినట్టు ఇవ్వాల్సినటువంటి పరిస్థితుల్లో ఉంది ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్. కానీ మాకు మినిస్ట్రీలు ఎన్ని ఇస్తారనేటువంటిది అడగలేదు కేంద్రంలో. మాకు నిధులు కావాలి, పరిశ్రమలు కావాలి, కాబట్టి మీరు ఎన్ని ఇస్తే అన్ని ఇవ్వండి అన్నారు. చాలామంది అనుకుంది ఏంటి, స్పీకర్ పదవి కోసం కూడా పట్టుబడతారు, తెలుగుదేశంకి అవకాశం ఉంది కదా అని. అది కూడా అడగలేదు. అక్కడే చంద్రబాబు నాయుడు గారి విఘ్నత, చాణక్యం అనేది మనకు అర్థమవుతుంది. అక్కడ పదవులు తీసుకొని దాని మూలాన పెద్దగా ఉపయోగం ఏమీ లేదు. అరడజన్ మంది మినిస్టర్లు ఉంటే మాత్రం సిస్టమ్ని కాదని వాళ్ళు ఏం చేయలేరు. కానీ అక్కడ తగ్గి మనకు కావాల్సినటువంటి నిధులు తెచ్చుకునేటువంటి దాంట్లో మనం చొరవ చూపించాలి అనేటువంటి దాంతో ముందుకెళ్ళారు. అలాగే మొదట్లో గ్యాప్ వచ్చినప్పుడు మోడీ గారు చంద్రబాబు నాయుడు గారికి గ్యాప్ వచ్చిందని దాని మూలాన దూరం అయ్యారే కానీ ఎన్డీఏలో ఉన్నటువంటి చాలామంది మినిస్టర్స్ చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితులు, ఫ్రెండ్స్ కూడా.
ఓకే.
రాజ్నాథ్ సింగ్ గారి దగ్గర నుంచి, పీయూష్ గోయల్ దగ్గర నుంచి, నడ్డా దగ్గర నుంచి మనం చూసాం వెళ్ళినప్పుడు ఎలా ఉంది రిసెప్షన్ అనేటువంటిది. సో వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఈయన విజనరీ, ఒక బ్రహ్మాండమైనటువంటి రాజధాని కట్టబోతున్నాడు అనేటువంటి అభిమానం వాళ్ళలో కూడా ఉంది. సో మోడీ గారికి భయపడి ఆ రోజున వాళ్ళు కొంత దూరంగా ఉండాల్సి వచ్చింది. కానీ ఇవాళ మోడీ గారే అవసరమైన దానికంటే ఎక్కువ కౌగులించుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారి కోసం, ఎందుకంటే అవసరం కాబట్టి. సో దాన్ని ఎంతవరకు వినియోగించుకోవాలనేటువంటిది చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ఫస్ట్ ట్రిప్లోనే వెళ్ళటం, ఔటర్ రింగ్ రోడ్డు, తర్వాత విజయవాడలో మన ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ దగ్గర నుంచి నిడమానూరు దాకా ఫ్లైఓవర్ శాంక్షన్ చేయించుకోవటం, అట్లాగే ఆ east inner ring road sanction చేయించుకోవటం, ఇలా చాలా కార్యక్రమాలు చేసుకొని బీపీసీఎల్ ఇందాక మీరు అన్నట్టుగా 2000 ఎకరాల్లో మచిలీపట్నం దగ్గర ప్రపోజ్ చేయటం, సుమారుగా అది 50 నుంచి 60 వేల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అంటున్నారు, చాలా భారీ ప్రాజెక్ట్ అంటున్నారు. నిజంగా కనుక అది నిజమైతే మాత్రం it's a very good beginning. ఒక నెల రోజుల్లోనే ఇన్ని చేసుకురావటం రావటం అనేటువంటిది ఏంటంటే ఒక శుభ పరిణామంగా మనం భావించవచ్చు. అయితే ఏంటంటే చాలామంది అనుకుంటుంది ఈయన 1 లక్ష కోట్లు అడిగేయాలి, వాళ్ళు 1 లక్ష కోట్లు ఇచ్చేయాలి, పోలవరానికి అడిగితే ఒక 15,000 కోట్లు ఇచ్చేయాలి, లేకపోతే రాజధానికి ఒక 50,000 కోట్లు తెచ్చేయాలి, ఇలా మాట్లాడుతున్నారు. ప్రతిపక్షాలు కూడా ఏమంటున్నాయి, మీరు ఇప్పుడు మీతో అవసరం ఉంది కాబట్టి ప్రత్యేక హోదా మీరు తీసుకురండి.
నేను అదే అడగబోతున్నా, ఎందుకు అడగలేదు? ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ లాంటివి చేశారు, ఢిల్లీలో మీ పార్టీ అవసరం ఉన్నా కానీ ఇప్పటిదాకా ప్రత్యేక హోదా దాని గురించి ప్రస్తావన రాలేదు, ఎంత సిగ్గు చేయటాన్ని ఒక చిన్న లెటర్ అనేది ఇచ్చారు.
అవును,
దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఈ 5 సంవత్సరాలు ఈయనేం చేశాడంట?
అంటే అవసరం రాలేదు కదా అని.
వెళ్ళినప్పుడల్లా ఆయన కేసుల గురించి మాట్లాడుకొని రావటం కాబట్టి మాట్లాడుకొని వచ్చారు కాబట్టి రాష్ట్రం గురించి ఎప్పుడు అడగలేదు ఆయన, ఏం తెచ్చింది కూడా ఏం లేదు. అయితే ముగిసిన అధ్యాయం ప్రత్యేక హోదా అనేటువంటిది క్లియర్గా అంతకుముందే చెప్పేశారు, 10 సార్లు చెప్పారు ఇప్పుడు బీజేపీ వాళ్ళు.
దాన్ని మన కోసం మళ్ళీ మొదలు పెడితే నితీష్ కుమార్ పక్కన రెడీగా ఆయన ఆల్రెడీ అర్జీ పెట్టుకొని కూర్చొని ఉన్నాడు, మాకు ప్రత్యేక హోదా అని చెప్పేస్తుంది. దాన్ని కనుక కదిలిస్తే ఒక తేనె తుట్టెని కదిలించినట్టయి అందరికీ ఇబ్బంది, అటు ఎన్డీఏకి, మోడీ గారికి, ఇటు చంద్రబాబు నాయుడు గారికి కూడా ఇబ్బంది. అందుకని ప్రజలు మర్చిపోయారు అసలు దాని గురించి. ఇప్పుడు వీళ్ళు ఇచ్చినటువంటి ఎజెండాలో ఏం చెప్పారు మేనిఫెస్టోలో? 20 లక్షల ఉద్యోగాలు ఈ 5 సంవత్సరాలు కల్పిస్తామన్నారు. అది స్పెషల్ కేటగిరీ స్టేటస్ వస్తే ఏంటి మనకి, రాకపోతే ఏంటి? 20 లక్షల ఉద్యోగాల కల్పనకి సహకరించింది అనుకోండి కేంద్రం, చాలు కదా.
అవును.
అందరికంటే కాస్త ప్రత్యేకంగా చూస్తే చాలు కదా. ఇవాళ ఈ పెట్రో కారిడార్ మనకి ఏదైతే బీపీసీఎల్ ఇందాక మనం అనుకున్నామో దాంట్లోనే వేలాది ఉద్యోగాలు వస్తాయంటున్నారు. మరి అలాంటి ఒక 10 పరిశ్రమలు కనుక వాళ్ళు ఉదారంగా కనుక ఇచ్చారనుకోండి, ఇవాళ అమరావతిలో కేంద్ర సంస్థలు ఏవైతే ఉన్నాయో అంతకుముందు వస్తే కనీసం వాటికి భూములు ఇవ్వండి అంటే అలాట్ చేయకుండా ఉంటే వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళందరూ కూడా మళ్ళీ వాళ్ళు తిరిగి ఇక్కడికి వచ్చి చేస్తారంటున్నారు. సో ఇలా గనక చేసుకుంటూ వెళ్తే స్పెషల్ స్టేటస్ ద్వారా ఎంతైతే వస్తుందో అంతకంటే ఎక్కువ వచ్చేటువంటి అవకాశం మనకు కనపడుతున్నప్పుడు దానికోసం పట్టుపట్టుకొని పీటుముళ్ళు వేసుకోవటం ఎందుకు అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారు అందుకే ఎక్కడా కూడా ఎలక్షన్ ప్రచారంలో స్పెషల్ స్టేటస్ తెస్తామని ఆయన చెప్పలేదు. వీళ్ళు ఎందుకు ట్వీట్ చేస్తున్నారు, ఎందుకు అడుగుతున్నారు అంటే మళ్ళీ ప్రజలను రెచ్చగొట్టడానికి.
ఓకే.
సో అది ఆల్రెడీ మర్చిపోయినటువంటి తర్వాత మనకి వాళ్ళు ఇస్తానన్నటువంటి స్పెషల్ స్టేటస్ బదులు స్పెషల్ ప్యాకేజ్ ఒకటి ఇస్తా ఉన్నారు ఆ రోజునే.
ఆ రోజు అదే సంజీవని అని కానీ చంద్రబాబు నాయుడు గారు అప్పుడే చెప్తూ వచ్చారు.
చంద్రబాబు నాయుడు గారు ఏదో ఒక రూపేణా మనకు వస్తే రాష్ట్రం బాగుపడుతుంది, మనం లోటు బడ్జెట్లో ఉన్నామని చెప్పేసి అంటే దానికి అప్పుడు మీరు ఇది కాదు అలా అదలా మాట మారుస్తారని అప్పుడు కూడా అడ్డం పడ్డారు.
అవును.
కాబట్టి ఇవాళకి కూడా స్పెషల్ ప్యాకేజ్ అనేటువంటిది ఇంకా మనకి డ్యూ ఉంది, అది ఇవ్వటానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు.
ఓకే.
దానికి విధి విధానాలు అనేటువంటి వర్కౌట్ అవుతాయి. కాబట్టి పోలవరం కావాల్సినటువంటి ఏ స్టేజ్లో ఉన్నాయో, ఎందుకు ఇవాళ ఒక 15,000 కోట్లు వాళ్ళు ఇచ్చారనుకోండి పోలవరానికి, ఏం చేసుకుంటాం అక్కడ? ఎటు నుంచి మొదలు పెట్టాలో కూడా ఇంతవరకు తెలియదు. వీళ్ళు దాన్ని కంపు కంపు చేసేసి చిక్కుముళ్ళు వేసి వెళ్ళిపోయారు. ఇవాళ ఆ ముడి ఎక్కడి నుంచి విప్పాలనేటువంటిది కూడా క్లారిటీ రాలేదు. ఇప్పుడు అమెరికా నిపుణులు వచ్చి కెనడా నుంచి వచ్చి వాళ్ళు ఇప్పుడే ఒక రిపోర్ట్ ఇస్తున్నారు. అది రాకముందే నిధులు తెచ్చుకొని ఏం చేస్తారు?
అవును.
అమరావతిలో ఉన్నటువంటి వాటిని అన్నింటినీ లైన్లోకి తీసుకురాకుండానే వీళ్ళు ఒక 50,000 కోట్లు ఇచ్చేయడం కానీ వాళ్ళు ఒక 50,000 కోట్లు ఇచ్చారు. అది government to government, state government, central government కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి. వీళ్ళు దానికి సంబంధించినటువంటి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఒకటి ఇవ్వాలి. ఇదిగో మాకు ఇప్పుడు ఇప్పుడు ఇన్ని ఫేజుల్లో మేము డెవలప్ చేస్తున్నాం ఇది ఇది అన్నప్పుడు దాన్ని బట్టి వాళ్ళు రిలీజ్ చేస్తారు. ఇంకా చెప్పాలంటే వీళ్ళు ఎంత మూర్ఖపు మంది అంటే ఈ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వాళ్ళు, అంబటి రాంబాబు అతను మినిస్టర్ ఎట్లా అయ్యాడో అర్థం కాదు. ఎవరు తీసుకోమన్నారు పోలవరం ప్రాజెక్ట్, అది కేంద్ర ప్రాజెక్ట్ కదా, వాళ్ళు ఇస్తామన్నారు కదా అంటే బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉన్నాయా?
కేంద్ర ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవి దాదాపు 20-25 సంవత్సరాల నుంచి ఎక్కడ వేసిన గొంగళ్ళు అక్కడే ఉంది. ఇంత పెద్ద పోలవరం లాంటిది ప్రాజెక్టు వాళ్ళు కనుక సెంట్రల్ గవర్నమెంట్ కట్టాలి అంటే దాదాపు 50 ఏళ్ళు పడుతుంది. ఎప్పుడు ప్రతి బడ్జెట్లో ఒక 5,000 కోట్లు 3,000 కోట్లు శాంక్షన్ చేస్తూ వస్తాయి. అందుకని చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే మాకు ఇవ్వండి, మేము ముందు ఖర్చు పెట్టి కడతాము, మీరు మాకు రీఎంబర్స్ చేయండి అని చెప్పేసి అని తీసుకొని పరుగులు ఎత్తిచ్చి 72% పూర్తి చేశారు. వీళ్ళు 5 సంవత్సరాలు కనీసం 2% కూడా పూర్తి చేయలేదు కదా.
అవును.
వీళ్ళు స్టేట్ గవర్నమెంటే 2% పూర్తి చేయకపోతే సెంట్రల్ గవర్నమెంట్కి వదిలేస్తే వాళ్ళకి ఏం పని? ఇలాంటి 100 ప్రాజెక్టులు ఉన్నాయి వాళ్ళకి. ఈ మాత్రం కామన్ సెన్స్ లేనటువంటి వాళ్ళందరూ రాష్ట్రాన్ని పాలించి వాళ్ళందరూ కూడా ఇరిగేషన్ మినిస్టర్లుగా పనిచేస్తారు. అది మన దౌర్భాగ్యం.
అవును.
ఇవాళ ఆ పరిస్థితి అంతా పోయి ఖచ్చితంగా సరైనటువంటి సమయంలో సరైనటువంటి ప్రభుత్వం వచ్చింది. ఈ 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినా చేయకపోయినా అటు పోలవరాన్ని ఇటు అమరావతి రాజధానిని రెండూ గనక పూర్తి చేసేస్తే ఆంధ్రప్రదేశ్కి ఇక ఏమాత్రం ఢోకా లేనటువంటి భవిష్యత్తును మనం ఊహించవచ్చు. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్లో గనక సైబరాబాద్ను గనక డెవలప్ చేసి ఒక 10 ఏళ్లలో చంద్రబాబు నాయుడు గారు వదిలేస్తే ఇవాళ అది ఆటో పైలట్ మోడ్లోకి వెళ్ళి మొత్తం తెలంగాణ స్టేట్కే సంజీవన్ లాగా ఎలా అయితే తయారైందో అలాగే ఈ 2 ప్రాజెక్టుల మూలాన ఆంధ్రప్రదేశ్ కూడా సస్యశ్యామలం అవ్వటం, ఆర్థికంగా బలోపేతం అవటానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరేమనుకున్నా వాళ్ళు చేయాల్సింది చేస్తారు, ఆ డైరెక్షన్లోనే అడుగులు పడుతున్నాయి.
Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.